ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. ముందుగా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఒరిజినల్ మరుగు మందు. ఈ మరుగు మందు భార్యాభర్తలకు, ప్రేమికులకు ఒక్కసారిగా పెట్టారంటే మనకు ఎవరైతే వశం కావాలనుకుంటామో వాళ్ళు మనకు ఒకే ఒక్క రోజులలో మనకు వశమైపోతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అండి. ఈ మందు కేవలం ఒక్కసారికి పెట్టారంటే మీ చెప్పు చేతులకు వచ్చేస్తారు. అలాగే మీకు అనుకూలంగా మారిపోతారు. జీవితకాలం వరకు ఉంటుందండి ఇది. ఒరిజినల్ మరుగుమందు కావాలనుకున్న వారు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీకి ఇస్తాము. ధన్యవాదాలు.